లేదండి, దొరికినట్టే దొరికి మళ్ళీ మిస్ అయింది. మా వాళ్ళు ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం, సరేనా?
ఆ డాక్టర్ గారిని అరెస్ట్ చేయండి సార్ ఫస్ట్.
అతని దగ్గరే ఆ అమ్మాయి ఉన్నట్టు, అతనే ఆ అమ్మాయిని దాచినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా?
అన్ని ఆధారాలే ఉంటే ఇన్ని అగచాట్లు ఎందుకు సార్?
ఆధారాలు లేకుండా, కనీస ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఒక డాక్టర్ని అలా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. అలా అరెస్ట్ చేస్తే కొత్త కొత్త ప్రాబ్లమ్స్ మీకే ఎదురవుతాయి.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం?
చేసేదే ఉంది, దొరికేదాకా వెతకడమే. దొరికాక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇక మీరు వెళ్ళొచ్చు.
Okay sir.